హలో అండి, welcome to our channel AniReddy U K. Already తమ్నైల్లో చూసే ఉంటారు కదా, ఈరోజు నాకు పార్ట్ టైం జాబ్లో ఫస్ట్ షిఫ్ట్. ఈ జాబ్ రావడం అయితే ఈజీగానే వచ్చింది, కానీ welcome meeting and ఈ ఫస్ట్ షిఫ్ట్ స్కెడ్యూల్ కోసం చిన్నపాటి యుద్ధమే చేయాల్సి వచ్చింది మేనేజర్తో. అందులోనూ ఇది నా ఫస్ట్ జాబ్ ఏం కాదు, ఆల్రెడీ వన్ ఇయర్ యూకేలోనే వేరే ప్లేస్లో వర్క్ చేశాను. తర్వాత మా వారికి జాబ్ ట్రాన్స్ఫర్ అయ్యింది. సో ఈ విత్ ఇన్ యూకేలోనే వేరే కౌంటీకి షిఫ్ట్ అయ్యామన్నమాట, రీలొకేట్ అయ్యాము. కౌంటీ అంటే మన దగ్గర వేరు వేరు రాష్ట్రాలు ఎలా అయితే ఉంటాయో ఇక్కడ కౌంటీస్ అంటారనమాట వాటిని. మేము ప్రజెంట్ ఉండేది ఎసెక్స్లో. ఇది లండన్ నుండి నైంటీ మైల్స్ దూరంలో ఉంటుందన్నమాట. నాకు ప్రజెంట్ వచ్చిన జాబు మేముండే టౌన్లో రాలేదు, పక్కనుండే సిటీలో వచ్చింది. అక్కడికి వెళ్ళాలి అంటే వన్ అవర్ బస్ జర్నీ ఉంటుంది. లక్కీలీ మా ఇంటి పక్కనే బస్ స్టాప్ ఉంటుంది. అండ్ అక్కడ దిగిన దగ్గర కూడా నడిచే పని లేకుండా స్టోర్ పక్కనే బస్ స్టాప్ ఉంటుందన్నమాట. కాకపోతే ఒక్కటే థింగ్ ఏంటంటే మండే టు ఫ్రైడే మాత్రమే బస్సెస్ అవైలబుల్ ఉంటాయి. సాటర్డే సండేలు ట్రైన్ అవైలబుల్ ఉంటాయన్నమాట. రైల్వే స్టేషన్కి వెళ్ళాలి అంటే మా ఇంటి దగ్గర నుండి ఒక థర్టీ మినిట్స్ ఇటు వాక్ చేయాలి, అక్కడ దిగిన తర్వాత ఇంకొక థర్టీ మినిట్స్ స్టోర్కి వాక్ చేయాలి. So Saturday Sunday everyday two hours walking ఉంటుంది. అది ఒక్కటే కొంచెం టఫ్. వీకెండ్స్ షిఫ్ట్లు పడ్డాయని ఏడవాలా లేకపోతే ఇంత టఫ్ ఉందని బాధపడాలో తెలియట్లేదు. మొత్తానికి షిఫ్ట్ అయితే వచ్చేసింది. ఫస్ట్ షిఫ్ట్లో ఒక త్రీ అవర్స్ మొత్తం ఈ లెర్నింగ్సే ఫినిష్ చేయమన్నారనమాట క్రూ రూమ్లో కూర్చొని. So no work. Then second హాఫ్లో డ్రైవ్ త్రూలో ఫస్ట్ విండోలో ఆర్డర్స్ తీసుకోవడం, క్యాష్ డీలింగ్ ఇవన్నీ చేయించారనమాట, బిల్లింగ్ ఇవన్నీ. ఇక్కడ ఎవ్రీ షిఫ్ట్లో ఫ్రీ ఫుడ్ ఉంటుందన్నమాట. సో లంచ్ తీసుకెళ్ళే బాధ ఉండదు, అదొక్కటి గుడ్ థింగ్. ఫస్ట్ వీక్ మొత్తంలో ఫైవ్ డేస్ వేశారు షిఫ్ట్, థర్టీ అవర్స్ స్కెడ్యూల్ వచ్చింది, which is good one actually. ఇక్కడ ఎవ్రీ వీక్కి స్కెడ్యూల్ అనేది మారిపోతూ ఉంటుంది అనమాట. ఒక వీక్ మనకి ట్వంటీ అవర్స్ వస్తే సెకండ్ వీక్ థర్టీ రావచ్చు, థర్టీ సిక్స్ రావచ్చు, లేదా ఫార్టీ రావచ్చు. Based on the busy busy అంటే రష్ని బట్టి ఉంటుందన్నమాట. అండ్ మన కొలీగ్స్ కూడా ఎవరు ఎక్కువ మంది అవైలబుల్ ఉంటే మనకు తక్కువ షిఫ్ట్లు పడతాయి, తక్కువ మంది అవైలబుల్ ఉంటే మనకి ఎక్కువ అవర్స్ వస్తాయి అన్నమాట.
నేను ప్రీవియస్ షార్ట్స్లో చెప్పినట్టు ఇక్కడ వర్క్ అనేది parttime వర్క్స్ చాలా అంటే చాలా టఫ్ ఉంటాయి. స్టూడెంట్స్ ఎవరైతే UK కి రావాలనుకుంటున్నారో మీరు మ్యాక్సిమం ఈ parttime jobs చేయాల్సి వచ్చింది. ట్వంటీ అవర్స్ ఇది ఉంటుంది కాబట్టి, రిస్ట్రిక్షన్స్ ఉంటాయి కాబట్టి ఎంత టఫ్ ఉంటుందంటే ఇంకా అర్థం చేసుకోండి. ఊర్లో మూటలు మోస్తే సాయంత్రానికి ఒళ్ళు ఎంత ఓనం అయిపోతుంది, అలానే ఉంటుంది. ఇక్కడైతే మాకు లాకర్స్ ఇస్తారనమాట క్రూ రూమ్లో. మన స్టఫ్ అంతా అందులో పెట్టుకోవచ్చు. సీసీ కెమెరా కూడా ఉంటుంది. సో దొంగతనం జరిగే ఛాన్సెసే ఉండవు. ఫైనల్లీ నా షిఫ్ట్ అయితే అయిపోయింది. కా ఇంటికి వచ్చే లోపల కాళ్ళన్నీ లాగేశాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe to AniReddy U K. Thanks for watching.